Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. గ్రూప్ 4కు సంబంధించి మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. గ్రూప్ 4 ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో మీ గ్రూప్ 4కి సంబంధించి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మీది ఏ డిస్టిక్ అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయంలో అయితే మనకి ఇది టీఎస్పీఎస్సీ యొక్క అఫీషియల్ వెబ్సైట్. సో ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే మనకు గ్రూప్ 4కు సంబంధించిన రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో దీనిపైన క్లిక్ చేస్తే సో ఈ విధంగా మీకు వెబ్ నోట్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ వెబ్ నోట్లో మనకి ఏమి ఇచ్చారంటే as for the GO number 3 కావచ్చు, అదేవిధంగా జీవో నెంబర్ 35 ప్రకారం మనకు గ్రూప్ 4కు సంబంధించినటువంటి రివైజ్డ్ breakup వేకెన్సీస్ను ఇస్తున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం మనకి ఇక్కడ జీవో నెంబర్ 35 కావచ్చు, జీవో నెంబర్ 3ని ఫాలో చేస్తూ మనకు breakup vacancies లిస్ట్ అయితే టీఎస్పీఎస్సీ రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మనకు ప్రజెంట్ టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది. మీరు వెబ్సైట్కి వచ్చినట్లయితే మీకు ఇక్కడ స్టార్టింగ్లో కనబడుతుంది, ఇక్కడ చూడవచ్చు దానికి సంబంధించినటువంటి breakup vacancies లిస్ట్. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు పోస్ట్ వైజ్గా దాదాపుగా మనకు గ్రూప్ 4లో 99 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఆయా పోస్టులలో ఆయా డిస్టిక్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే మనకు హారిజెంటల్ ప్రకారం అయితే చేంజ్ కాబడతాయి. సో మాక్సిమం ఇక్కడ మనకు ఉమెన్ అనేటువంటి దాన్ని తీసేస్తారు. మీకు తెలిసినటువంటి మనం ఆల్రెడీ గతంలో చూసాం. అంతకుముందు ఇక్కడ ఓసీ జనరల్ అండ్ ఉమెన్ అని ఉండేది, ఈడబ్ల్యూఎస్ జనరల్ ఉమెన్ ఉండేది, బీసీఏ జనరల్ ఉమెన్ అని ఉండేది. సో దీన్ని తీసేసి ఇప్పుడు మనకు అక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ ఈ రకంగా తీస్తారు. ఇవి మనకు CD cadre 1, CD cadre 2, so ఈ రకంగా కూడా మనకి ఇవ్వడం జరిగింది. మనకు వీటికి సంబంధించి క్యాస్ట్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇక్కడ పోస్ట్ కనుక చూసినట్లయితే junior accountant in director of insurance డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి. సో వాటికి సంబంధించి మీరు సిడి క్యాడర్కి సంబంధించి ఏ డిస్టిక్స్ వస్తాయని చెప్పేసి ఇక్కడ ఈ పోస్టుకు సంబంధించి అయితే ఇచ్చారు. సో ఇట్లా మొత్తం మనకు 99 రకాల పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ పోస్ట్ కోడ్ 2 చూసినట్లయితే junior accountant in director of treasury and accounts నుంచి ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి వీటిని కూడా ఇక్కడ మనకు ఉమెన్ అనేటువంటి రిజర్వేషన్ తీసేసి మనకి ఇక్కడ breakup vacancies ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు క్లారిటీగా మీ మీ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ వచ్చినాయని మీకు తెలుస్తుంది. అంటే అంతకుముందు ఉన్నటువంటి వేకెన్సీస్ ఇప్పుడు మీరు ఒకసారి చూసుకోవచ్చు అన్ని పోస్టులకు సంబంధించి. సో ఈ వేకెన్సీస్ మీరు మీ మీ జిల్లాకు సంబంధించి ఎన్ని ఉన్నాయి అంటే ఉమెన్కి సంబంధించి కొంత రిజర్వేషన్ అనేది మనకు తగ్గుతుంది, అంటే పోస్టుల సంఖ్య అనేది తగ్గేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ప్రతి పోస్టుకు సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు మొత్తం 99 రకాల పోస్టులకు సంబంధించి ఇట్లా మనకు breakup vacancy అయితే ఇచ్చారు. మీరు ఒకసారి ప్రతి పోస్టుకు సంబంధించి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో వీలైతే దీని అంతా కలిపి నేను ఒక ఫార్మాట్లో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను 1 or 2 డేస్లో. ఆ వీడియో మీకు కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. అంటే ఇక్కడ మనకు 99 రకాల కోడ్లు ఉన్నాయి కదా, వీటన్నిటిని కలిపి నేను ఆయా డిస్టిక్స్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, జనరల్లో ఎన్ని పోస్టులు వచ్చాయి, బీసీఏలో ఎన్ని పోస్టులు వచ్చాయి, బీసీబీలో ఎన్ని పోస్టులు వచ్చాయి అనేటువంటి వివరాలు మొత్తం మీకు కంప్లీట్గా ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, అత్యంత త్వరలోనే మనకు జిఆర్ఎల్ మనకు ఏది గ్రూప్ 4కు సంబంధించినటువంటి రిజల్ట్స్ 1:2 జాబితా అనేటువంటిది రిలీజ్ కాబోతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. మనకి వేకెన్సీస్ లిస్ట్ ఇచ్చారంటే 99% మనకు ఈ వీక్ ఆర్ నెక్స్ట్ వీక్లో దీనికి సంబంధించిన రిజల్ట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. 1:2 జాబితా ఇచ్చిన తర్వాత మనకు దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. చాలామంది ఎన్నికల కోడ్ ఉంది, రిజల్ట్ ఇస్తారా అయ్యారని చెప్పేసి అడుగుతున్నారు. సో ఆల్రెడీ మనకు టీఎస్పీఎస్సీ నిన్న నుంచి కూడా కొన్ని 2-3 డేస్ నుంచి కూడా రిజల్ట్స్ అయితే ఇస్తుంది కనుక గ్రూప్ 4కి సంబంధించి కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మాక్సిమం మనకు ఈ వీక్ ఆర్ నెక్స్ట్ వీక్లో దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. సో ఇది నేను కంప్లీట్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ డీటెయిల్డ్ వివరాలతోటి దీనికి సంబంధించి మీ డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేటువంటి దాని మీద కూడా వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ రోజు అయితే మరికొన్ని గంటల్లో మనకు గ్రూప్ 2కి సంబంధించిన ఆఫర్ అయితే అయిపోతుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. 299కే ఉంది, రేపు ఇది 340 రూపీస్ అయితే అవుతుంది కనుక సో ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you everyone.